మునులను దివ్యజ్ఞానమును ప్రసాదించు నారదుడు శ్రీమన్నారాయణుని దర్శించుటకు వైకుంఠపురమునకు వెళ్ళి తిరిగి గంధర్వపురము మీదుగా భూలోకమును కరుదెంచుచుండెను. మార్గమధ్యమున గంధర్వ గాయకుడైన తుంబురుడు కలిసి నారదుని కుశల ప్రశ్నలు వేసెను. ఇద్దరు భూలోకమును సమీపించుచుండిరి. మార్గమధ్యమున వారికి నేను గొప్పంటే నేను గొప్ప అని తగువు వచ్చెను. ఆ ప్రాంతమున సదా తిరుగుచుండు బ్రహ్మచారి అయిన హనుమంతుడు ఇట్లనెను, ఏమి మీలో మీరు వాదులాడుచుంటిరి? అనగా నారదుడు తాను దేవ గాయకుడు ననయు, తుంబురుడు తాను గంధర్వ గాయకుడు ననయు చెప్పగా హనుమంతుడు విని ఇట్లనెను, మీలో ఎవ్వరు గొప్ప అన్నది నేను నిర్ణయింతునని అక్కడ గల పెద్ద బండపై నారదుని వీణనుంచి తను గానము చేయగా రాయి కరిగి ఆ వీణ రాతి యందు ఇమిడినది. మీలో ఎవరు గొప్ప వారో తెలియుటకు ఆ వీణను తీసి గానము చేయుడనగా నారదుడు గానమొనర్చి భంగపడెను. తుంబురుడు గానము చేసి తన వలన కాదనెను. హనుమంతుడు గానము చేసి మరల ఆ రాతిని కరిగించి ఆ వీణను మరల నారదునికిచ్చి ఎప్పుడునూ ఇట్టి వాదము లాడరాదని మందలించగా వారిరువురు సిగ్గుచెంది హనుమంతునికి నమస్కరించి వెళ్ళిపోయిరి. కావున మన ఎంతటి వారలమైనను గర్వపడరాదు, మనకన్నా అధికులు గలరని గుర్తింపుము. ఇదండి స్టోరీ. మీకు గనక నా వీడియో నచ్చినట్టయితే please like, share, comment and subscribe my channel. Thanks for watching my video.